Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one zero two one episode తెలుగులో తెలుసుకుందాము. ఉపనయన కార్యక్రమం పూర్తయిన మరుసటి రోజు పిల్లవాడు అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఇద్దరు అన్నదమ్ముళ్ళు కలిసి తల్లిదండ్రులని ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తూ ఉంటారు. ఇంతలో తల్లిదండ్రులు ఇద్దరు, దయచేసి మా మీద జాలి చూపండి, మేము ఈ వయసులో ఎక్కడికి వెళ్ళగలుగుతాము అని బ్రతిమలాడుతూ ఉండగా వెంటనే వారి ఇద్దరు, మీరు మాకు భారం అయిపోయారు, మీరు మాకు ఏ విధంగానూ సహాయం చేయలేకపోతున్నారు, అటువంటప్పుడు మేము ఎలా మీ యొక్క మందులకి డబ్బులు ఖర్చు పెట్టగలుగుతాము, కాబట్టి మీరు ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోండి, ఇక్కడ మేము మీ యొక్క బాధ్యతల్ని చేపట్టలేము, మిమ్మల్ని మీరే సంరక్షించుకోండి, మీరు ఇక్కడ ఉన్నట్టయితే మాకు భారం అవ్వడం తప్ప చేయదగింది లేదు అనగా వెంటనే వాళ్ళు, ఈ వయసులో మేము ఎక్కడికి వెళ్ళగలము అని బాధగా ఏడుస్తూ అడుగుతారు. వెంటనే వాళ్ళు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, వృద్ధాశ్రమానికి వెళ్ళండి, లేదంటే ఇక మరో ప్రదేశంకి ఎక్కడికైనా వెళ్ళండి, కానీ మా దగ్గర మాత్రం ఉండకండి అని చెప్పి అలా ఆవేశంగా అంటారు. ఇంతలో చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా అలా చూస్తూ ఉంటారు. ఈ యొక్క మాటల్ని విన్న సాయి చాలా బాధపడిపోతూ ఎటువంటి రోజులు వచ్చాయి అని చెప్పి అలా మౌనంగా కొంత సమయం తర్వాత, ఏం చేస్తున్నారు మీరు అసలు అని వాళ్ళని ప్రశ్నిస్తూ అడుగుతాడు. వెంటనే వాళ్ళు, నీవు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది మా యొక్క వ్యక్తిగత జీవితం, ఇందులో నీవు కలగజేసుకోవద్దు, నీ వయసెంత, నీవు మమ్మల్ని అడిగే అంత స్థాయి ఉన్నవాడివి అనుకుంటున్నావా అని కోపంగా అంటారు. ఇంతలో వాళ్ళిద్దరూ, చూడండి, మీరు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టయితే మేము ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించగలుగుతాము అని చెప్పి అలా వాళ్ళని అవమానించడంతో చేసేదేమీ లేక తల్లిదండ్రులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఆ యొక్క సంభాషణని చూసిన సాయి బాధగా అలా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తర్వాత మరలా సాయి ఒకానొక రోజున అలా నడుచుకొని వెళ్తూ ఉండగా అదే ఇద్దరి అన్నదమ్ముళ్ళు మరలా కొట్టుకోవడం మొదలు పెడతారు. ఇంతలో వాళ్ళ ఇద్దరూ అలా కొట్టుకుంటూ ఉండగా చుట్టూ ఉండే ప్రజలు అదేవిధంగా చూస్తూ ఉంటారు. ఇది నా ఇల్లు, ఇందులో నీకు ఎటువంటి హక్కు లేదు, నీవు వెళ్ళిపో అని వాళ్ళ ఇద్దరి మధ్య మరలా వాగ్వాదం నెలకొంటుంది. ఇది నాది అంటే నాది అని చెప్పి ఇద్దరూ అలా కొట్టుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా చూస్తూ, నిన్నగాక మొన్న అలా తల్లిదండ్రులను బయటికి గెంటివేశారు, ఈ రోజున మరలా ఇద్దరి మధ్య వాగ్వాదం నెలకొనింది అని అలా మాట్లాడుకుంటారే కానీ ఏ ఒక్కరూ వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయరు. అలా వారి సంభాషణని సాయి చూసి మౌనంగా అక్కడి నుంచి అలా వెళ్ళాలని అతను రెండు అడుగులు వేస్తాడు. రేపు అన్న, మాయి అలాగే మిగతా వాళ్ళు కూడా ఈ పిల్లవాడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో శాస్త్రి గారు, రోజు పిల్లవాడు సమయానికే వచ్చేవాడు, ఈరోజు ఏం జరిగిందో ఏమిటో ఇంకా రాలేదు, ఏం జరిగి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చి, అన్న మాయి మీ పిల్లవాడు ఏం చేస్తున్నారో చూడండి అనగా వాళ్ళు కంగారు పడుతూ ఏం జరిగింది అని అంటారు. వెంటనే అతను, నేను మాటల్లో చెప్పలేను, దయచేసి మీరే వచ్చి చూడండి, అక్కడ ఏం జరుగుతుందో మీకే అర్థమవుతుంది అనగా ఆందోళన పడుతూ వాళ్ళంతా అక్కడి నుంచి పరిగెడతారు. ఇంతలో వాళ్ళు వెళ్ళి చూసేసరికి సాయి ఒక ప్రదేశంలో పచ్చని చెట్ల మధ్య అలా కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ చూస్తూ ఉండగానే ఆ పిల్లవాడు గాలిలో ధ్యానం చేస్తూ కనిపిస్తాడు. అది కళ లేక నిజమా అని చెప్పి అలా ఒకటికి రెండు సార్లు అందరూ మరలా మరలా చూసే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత అది నిజమే అని నిర్ధారించుకొని నమస్కరించి ఇంతలో మాయి, ఓయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అలా దగ్గరికి వెళ్ళి, అసలు నీవు ఇలా చేయడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. అమ్మా, నాకు ఈ సమస్త భూలోకం గురించి చాలా చింతగా ఉంది, నాకు చాలా బాధగా కూడా ఉంది, దీనికి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. నేను ఏవైతే గత కొద్ది రోజులుగా చూస్తున్నానో అవి నా మనసుని కలిచివేస్తున్నాయి. అవే నాకు ఈ సృష్టి ఏమైపోతుందోనని చాలా ఆందోళనని కలిగిస్తుంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే తల్లి, అసలు నీవు దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది అని మరలా మరలా ప్రశ్నలు వేస్తూ అడుగుతారు. వెంటనే ఆ పిల్లవాడు, నేను చూశాను, ఒక కుటుంబం ఎంతో ఇబ్బంది పడుతూ తల్లిదండ్రులని దూరం చేసుకునే ప్రయత్నం చేసింది. తర్వాత మరలా అదే ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఆ ఇంటి కోసం కొట్లాడుకోవడం మొదలుపెట్టారు. అసలు ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఒక జీవితం అనేది శాశ్వతం కాదు. అది బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి వృద్ధాప్యం, ఇలా తరతరాలు అనేవి ముందుకు కొనసాగడం అనేది సహజం. మరి ఇటువంటి ఈ యొక్క సందర్భంలో ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి? తల్లిదండ్రుల్ని శత్రువులుగా ఎందుకు భావించి బయటికి గెంటి వేస్తున్నారు? తర్వాత సోదరులు ఎందుకు శత్రువులు ఒకరికొకరు అవుతున్నారు? ఇవన్నీ నా మనసుకి బాధ కలిగిస్తున్నాయి. అందుకే ఇవన్నీ ఆగిపోవాలంటే నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే తల్లిదండ్రులు, చూడు, ఈ సమస్త భూలోకంలో సహజంగా అన్నీ జరుగుతూ ఉంటాయి. మనం చూసేవన్నీ పట్టించుకుంటూ ఉంటే మనం ముందుకు వెళ్ళలేము నాయనా అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు, కానీ మనం ఆపే ప్రయత్నం అన్నా చేయాల్సి ఉంటుంది కదా, ఒకవేళ చేయకపోయినట్టయితే ఆ తప్పు మనదే అవుతుంది కదా, నన్ను రామచంద్ర ప్రభువు ఆదేశిస్తున్నారు, అటువంటి తప్పులు జరగకుండా నా చుట్టుపక్కల ఉన్న వారందరినీ సంరక్షించమని అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇలా జరిగిన సంఘటనని ఆ ముసలి వ్యక్తి ద్వారకామాయి వద్ద అలా అందరికీ వివరిస్తారు. వెంటనే ద్వారకామాయి వద్ద ఉన్న వారంతా, సాయి అప్పటినుంచే బాధ్యతలు చేపట్టారనమాట. చుట్టూ ఉండే వారందరికీ సహాయం చేయడం మొదలు పెట్టారనమాట అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి ఉన్న ప్రాంతంలోని ఆ యొక్క గ్రామస్తులు అందరూ చెట్లు నరకడానికి గొడ్డళ్ళు తీసుకొని అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో శాస్త్రి, మంచిదైంది ఆ ఫకీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఇప్పుడు మనం ఎన్ని చెట్లు నరికినప్పటికీ కూడాను మనకి అడ్డుపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. మనం కావాల్సిన విధంగా కార్యక్రమాలు అన్నీ జరిపించుకోవచ్చు అని సంబరపడుతూ అలా నడుచుకొని కొంత దూరం వెళ్ళేసరికి ఇంతలో ఒక పెద్ద చెట్టుని సాయి గట్టిగా పట్టుకొని అలా నుంచొని ఉండడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళు చూసి నిర్ఘాంతపోతారు. ఇంతలో ఆ యొక్క గ్రామ అధికారి, నీవేమిటి ఇంకా ఇక్కడే ఉన్నావు అని చెప్పి కోపంగా అడుగుతారు. ఇంతలో సాయి మౌనంగా ఉంటారు. వెంటనే మిగతా వారు కూడా, చూడు నీవు ఇక్కడ ఉండడం వలన నీవు చెప్పింది జరుగుతుంది అని అభిప్రాయపడుతున్నావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. చెట్టు మీద పడే గొడ్డలి నీ శరీరం మీద పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, జాగ్రత్త. నీవు అనవసరంగా మరణించడానికే ఇంత దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినట్టుగా ఉన్నావు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీ ప్రాణాలని నీవు కాపాడుకోగలుగుతావు అని అలా బెదిరించి, నీవు మంచి పనికి ఎందుకు ఇలా అడ్డుపడుతున్నావు? భగవంతునికి మేము ఇప్పుడు ఆహుతి సమర్పించాలనుకుంటున్నాము, అటువంటి గొప్ప కార్యక్రమానికి నీవు అడ్డుపడడం అంత మంచిది కాదు అని అంటారు. వెంటనే సాయి, నేను అడ్డుపడడం లేదు, చెట్ల మీద ఉన్న ప్రేమని చాటుకుంటున్నాను, పచ్చదనాన్ని పెంచాలనుకుంటున్నాను, కాబట్టి ఈ యొక్క భూమిని నేను ప్రేమిస్తున్నాను, ఈ భూమి మీద ఉన్న సకల జీవరాశులని కాపాడాలనుకుంటున్నాను. చెట్లు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి, అటువంటి చెట్లని కాపాడుకోవడం కూడా మన యొక్క బాధ్యత అవుతుంది అనగా వెంటనే అతను, చూడు నీకు ఇంకా సమయం మించిపోయిందేమీ లేదు, తక్షణం నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అలా కోపంగా అంటారు. అయినప్పటికీ కూడాను సాయి వినకుండా అలాగే మౌనంగా ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద అలా అందరూ రోడ్డు నిర్మాణం గురించి చర్చించుకుంటూ ఉండగా ఇంతలో రాగిణి వచ్చి, ఈరోజు సాయి యొక్క కథా సారాంశాన్ని మనం వినలేమా? ఆ తర్వాత ఏం జరిగింది ఏమిటి అనేది కథ రూపంలో చెప్పడం లేదా అని అడుగుతారు. ఇంతలో ఆ పక్కనే అలా కేశవ్ మిగతా వారితో, నాన్నగారు ముంబై వెళ్ళారు రోడ్డు నిర్మాణ కార్యక్రమం గురించి ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో మాట్లాడడానికి, ఏ సమయంలో ఏం జరుగుతుంది అనేది తెలియదు అనగా వెంటనే నానాసాహెబ్ గారు ముంబై వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమం అనేది అతి త్వరలోనే మొదలు పెడతారనమాట. ఈ కార్యక్రమం ముందుకు వెళ్లకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కష్టమవుతుంది. సాయి లేని సమయంలో వాళ్ళు ఈ పని పూర్తి చేయాలని ఇప్పుడు భీష్మించుకొని కూర్చున్నట్టుగా ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చందు భీమా ఈ మాటలు వింటారు. ఒకవేళ అతను అనుకున్నట్టుగా ఈ యొక్క పనిని మొదలుపెట్టినట్టయితే ఇల్లు దుకాణాలు రెండింటిని వదులుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి భీమా అనగా వెంటనే అతను, అదే జరిగితే సకలం ఇప్పటి వరకు కష్టపడిన సంపద అంతా కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయని బాధగా అంటారు. ఇంతలో అలా ఆ ముసలి వ్యక్తి, భీమా నీవు నాకు బొగ్గు అలాగే ఇప్పుడు చందనం రెండింటిని తీసుకువచ్చి ఇవ్వగలుగుతావా అనగా వెంటనే అతను హా తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో మరోవైపు ఆ యొక్క గ్రామ అధికారి, చూడండి, వెంటనే తక్షణం మీరు నా ఆదేశాన్ని పాటించి వెళ్ళి ఆ చెట్టుని అలాగే అడ్డు వచ్చిన అతన్ని నరికే ప్రయత్నం చేయండి అని అంటారు. ఏ ఒక్కరూ కూడా అలా సిద్ధపడి ముందుకు వెళ్ళరు. ఇంతలో ఒక వ్యక్తి ఒక మనిషిని చంపడం వలన పాపం కలుగుతుంది. మరి అటువంటప్పుడు భగవంతుడు మన యొక్క ప్రార్థనల్ని ఎలా ఆలకిస్తాడు? మనం చేసిన పని ముందుకు ఎలా కొనసాగుతుంది? మనం ఒక వ్యక్తి ప్రాణం తీయడం అంత మంచిది కాదు కదా అని అంటారు. ఇంతలో సాయి, చూడు శివ, అదేవిధంగా నీవు చెప్పినట్టు ఒక చెట్టుకి కూడా ప్రాణం ఉంటుంది. ఆ చెట్టుని మనం సంరక్షించాలి, కానీ అలా బాధకి గురి చేయకూడదు. దానికి కూడా జీవితం ఉంటుంది, దాన్ని మనం సంరక్షించాలి, నీరు పోయాలి. చెట్టు దగ్గర నుంచి మనకి ప్రాణవాయువు లభిస్తుంది. చెట్టు మనకి పండ్లు పూలు సకలం ఇస్తుంది. ఎండుటాకులు అలాగే పనికిరాని పుల్లల్ని ఉపయోగించుకొని మన అవసరాలు తీర్చుకోవాలి. అంతేకాని జీవం ఉన్న చెట్టుని పాడు చేయడం, దాన్ని నరకడం అనేది చాలా పెద్ద తప్పు అని అంటారు. వెంటనే అక్కడ వారు అలా చూస్తూ ఉండగా గ్రామ అధికారి అలాగే పూజారి కోపంగా ఉంటారు. వెంటనే సాయి, చూడండి, భగవంతునికి మనం ఏదైనా సమర్పించాలంటే మన తాహతకి తగ్గట్టుగా మనం అందుబాటులో ఉన్న వాటిని ఇచ్చి మనం ప్రార్థన చేయాలి. అంతేకాని ఇలా ఒకరిని హింసించి బాధించి అతనికి సమర్పించిన దాని వలన వచ్చే ఫలితం ఏమీ ఉండదు. అది మనం గ్రహించాల్సి ఉంటుంది అని అలా తెలియపరుస్తారు. వెంటనే ఆ గ్రామ అధికారి మరలా వారికి ఆదేశాన్ని ఇస్తారు. ఇంతలో పక్కనే ఉన్న పూజారి, ఇక్కడ ఉన్నవారు మన యొక్క మాటల్ని పట్టించుకోవడం లేదు. ఆ ఫకీరు మాటలు విని వీళ్ళ అందరూ ఇలా మాయలో పడిపోయి మౌనంగా ఉండిపోతున్నారు. ఇప్పుడు మనం ఏదైనా చేయాలి అనగా వెంటనే అలా వారి మనుషుల్ని, ఏంటి ఇంకా బొమ్మల్లాగా నుంచొని ఉన్నారు, తక్షణం వెళ్ళి అతన్ని ఇప్పటికి ఇప్పుడే నరికేసేయండి అని కోపంగా అంటారు. అయినప్పటికీ కూడాను ఏ ఒక్కరూ అడుగు ముందుకు వేయరు. వెంటనే ఇక చేసేదేమీ లేక అలా వాళ్ళు అంతకు ముందు రోజు సాయిని ముట్టుకున్నప్పుడు అతన్ని కదిలించలేకపోయాము అనే సందర్భాన్ని గుర్తు చేసుకొని అతను సాధారణమైన వ్యక్తి కాదు అని అలా గ్రహించి, చూడండి అధికారి గారు, మేము అతన్ని ఏమీ చేయలేమని అభిప్రాయపడుతున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా అతనికి దివ్యశక్తులు ఉన్నాయి. నిన్న రాత్రి మేము అతన్ని కదిలించే ప్రయత్నం చేస్తేనే మేము పనిని పూర్తి చేయలేకపోయాము. అటువంటిది ఇప్పుడు మేము అతని మీద ఏదైనా ప్రయోగం చేశాము అంటే జరగడానికి జరిగితే అప్పుడు మా జీవితాలే ఉండవు అనగా, ఇంతలో ఆ పూజారి, ఇప్పుడు నీవు ఈ యొక్క విషయంలో విజయాన్ని అందుకున్నావని మాత్రం అభిప్రాయపడవద్దు. తప్పకుండా నీవు ఇప్పుడు చేస్తున్న దానికి తగిన మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన రోజు వచ్చి తీరుతుంది అని చెప్పి ఆ పూజారి అలాగే ఆ యొక్క గ్రామ అధికారి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేపు ద్వారకామాయి వద్ద ముసలి వ్యక్తి బొగ్గు ముక్కని అలా సాదుతూ ఉంటారు. ఇంతలో రిహానా, మీరు ఎందుకిలా బొగ్గుని సాదడం మొదలుపెట్టారు అనగా వెంటనే అతను, ఈ బొగ్గుని నేను తెల్లగా మార్చే ప్రయత్నం చేయాలనుకున్నాను అనగా రిహానా, అదెలా సంభవం అవుతుంది, కాదు కదా అని అంటారు. వెంటనే ఇంతలో అలా ఆ వ్యక్తి, మరి చందనంని మనం సాధినంత మాత్రాన దానిలో మార్పు వస్తుందా అనగా వెంటనే వాళ్ళంతా చందనంని సాధడం వలన దానిలో ఉండే మంచి సువాసన మనకి వెదజల్లుతూ ఉంటుంది, దాన్ని ఉపయోగించడం వలన మనకి మేలు జరుగుతుంది, దానివల్ల లాభాలు చాలా ఉన్నాయి అనగా వెంటనే ఆ వ్యక్తి, అవునా, మరి అదేవిధంగా ఈ యొక్క బొగ్గు ద్వారా మనం ఏమీ సాధించలేమా అని అడుగుతారు. లేదు అని అంటారు. వెంటనే అతను, హా, నేను మీకు ఈ విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే సాయి నామాన్ని తలుచుకొని మీరు అందరూ అంతా మంచి జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. మరి సాయి లేని సమయంలో మీరు ఆ రోడ్డు నిర్మాణం ఎక్కడ జరుగుతుందోనని ఆందోళన పడుతున్నారు. మరి సాయి భక్తులుగా సాయి మీకు సర్వశక్తుల్ని ఇస్తూ ఉంటారు. మీరు తప్పు చేయనప్పుడు భయపడవలసిన అవసరం ఏముంది? సాయి సర్వాంతర్యామి, ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా తప్పకుండా మీకు సహాయం చేస్తారు. కాబట్టి మీ అందరూ మొదట నమ్మకం ఉంచండి. మీకు తెలుసా, మాయి తన కుమారుడికి మాటలు వచ్చిన తర్వాత ఆమె ఎంతో ఆప్యాయతగా అమ్మ అమ్మ అని పిలవమని అలా అడుగుతూ ఉండేది. తన కుమారుణ్ణి ఎంతో చక్కగా చూసుకుంటూ ఉండేది. పిల్లవాడికి మాటలు వచ్చినా రాకపోయినా ఆప్యాయత అనేది ఎప్పుడూ తగ్గేది కాదు. ఒకానొక రోజున వాళ్ళ అందరూ కొద్ది సంవత్సరాల తర్వాత కూర్చొని కృష్ణుడి యొక్క జననం, అలాగే కృష్ణుడు యశోదామాత దగ్గరికి చేరిన ఉద్దేశం, అలాగే జరిగిన సంఘటనని ఒక పూజారి చెబుతూ ఉండగా వాళ్ళు కథ రూపంలో వింటూ ఉంటారు. ఇంతలో మరోపక్క ఒక వృద్ధ జంట ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వారికి ఆకలిగా ఉందని చెప్పి వాళ్ళు తినడానికి ఏమైనా ఇవ్వమని అడగగా వెంటనే అక్కడ వారు ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఇంతలో ఆ సందర్భాన్ని సాయి గ్రహిస్తారు. వెంటనే చాలా బాధపడిపోతూ అటు ఇటు చూడగా అతనికి పండ్లు ఫలాలు కనిపిస్తాయి. వెంటనే తక్షణం అక్కడ ఉన్న పండ్లు ఫలాలు తీసుకుని వారికి సహాయం చేయడం కోసం అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో యశోదామాత దగ్గరికి కృష్ణుడు ఎలా చేరాడు, అలాగే కృష్ణ భగవంతుడు పుట్టిన తర్వాత ఎలా ఆ యొక్క కర్మాగారం నుంచి బయటపడాడు అనే అన్ని విషయాల్ని ఆ యొక్క పూజారి గారు అందరికీ తెలియపరుస్తూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా మాయికి సాయి కూడా తనకి దూరం అవుతాడు అన్నట్టుగా సాయిని ఎవరో తీసుకొని వెళ్తున్నట్టుగా ఒక కళ అలా కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. వెంటనే ఆమె ఉన్న పలంగా అలా కంగారు పడిపోతూ అటు ఇటు చూడగా పిల్లవాడు కనిపించడు. పిల్లవాడిని ఎవరో ఎద్దుల బండి మీద తీసుకొని వెళ్తున్నట్టుగా ఆమెకి అనుభూతి కలుగుతుంది. ఆమె వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఆ తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి, నా కుమారుని చూసారా, నా కొడుకుని చూసారా అని అడగ్గా, నీ కుమారుడు ఇప్పుడేమైనా చిన్నపిల్లవాడా, అతనికి ఇప్పుడు మాటలు కూడా వచ్చు, నీవు ఆందోళన పడవలసిన అవసరం ఏముంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, ఇంత చిన్న గ్రామంలో పిల్లవాడు ఎక్కడికి వెళ్తాడు అని అలా మాట్లాడగా వెంటనే అలా ఆమె ఆందోళన చెందుతూ, అవన్నీ కాదు, నా కుమారుని చూసారా లేదా అని అడుగుతుంది. ఇంతలో పిల్లవాడు, అమ్మ నేను ఎక్కడ ఉన్నాను అనగా వెంటనే ఆమె పరిగెడుతూ వెళ్ళి, నీవు చెప్పపట్టకుండా ఎక్కడికి వెళ్ళావు, అసలు ఎందుకు వెళ్ళావు అని అడగ్గా, అమ్మ అది ఒక వృద్ధ జంట ఆకలిగా ఉందని అందరినీ అడుగుతుంది, వాళ్ళకి నేను పండ్లు ఇవ్వడానికి వెళ్ళాను అనగా వెంటనే తల్లి నాకు ఒక మాట ఇవ్వు, నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచి వెళ్ళబోను అని నాకు వాగ్దానం చెయ్యి అనగా వెంటనే పిల్లవాడు, ఏమైందమ్మా, ఎందుకింత ఆందోళన పడుతున్నావు, అసలు నీకు నీ తల్లంటే నమ్మకం అలాగే ప్రేమ ఉన్నాయా, ఒకవేళ ఉన్నట్టయితే నీవు నాకు వాగ్దానం చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత కష్టం వచ్చినా కూడా నన్ను విడిచి వెళ్ళబోను అని చెప్పి నాకు తెలియపరచు అని చెప్పి అలా అడుగుతూ ఉండగా వెంటనే పిల్లవాడు, ఏమైంది, ఎందుకమ్మా ఇంతగా బాధగా ఏడుస్తూ ఉన్నావు అని చెప్పి అలా అడిగినప్పటికీ కూడాను ఆమె సమాధానం చెప్పలేదు. పిల్లవాడిని అలా గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.